అందరికీ నమస్కారం. నా పేరు చవాకుల వెంకటేశ్వరరావు, L I C agent. మీకు నామినీ నామినీ అంటే ఏమిటి, నామినీ ఎందుకు పెడతారనే విషయం మీకు ఇప్పుడు కాస్త ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నామినీ అనేది ఏంటంటే, సాధారణంగా ఇన్సూరెన్స్ పాలసీ చేసుకున్నప్పుడు నామినీ మెన్షన్ చేస్తారు. నామినీ అంటే ఏంటంటే, ఆ పాలసీదారుడికి ఏదైనా రిస్క్ జరిగితే ఆ ఇన్సూరెన్స్ బెనిఫిట్ అనేది నామినీకి అందజేస్తారు. సాధారణంగా మనం ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్నప్పుడు నామినీ మెన్షన్ చేస్తాం. కానీ ఇప్పుడు ప్రజెంట్ మనం నామినీ చెక్ చేసుకోవాలి. మీ L I C పాలసీలు ఎన్ని ఉన్నాయో చూసుకుని ఒకసారి నామినీ చెక్ చేసుకోండి. నామినీ స్పెల్లింగ్ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. నామినీ కనుక ఎక్స్పైర్ అవుతే కనుక ఖచ్చితంగా మీరు మీ దగ్గర మీ L I C ఆఫీస్లో సంప్రదించి, లేదంటే మీ ఏజెంట్ని సంప్రదించి నామినీ మార్చుకోండి. నామినీ మార్చుకోకపోతే మీరు ఏ ఉద్దేశంతో ఫ్యామిలీ సెక్యూరిటీ కోసం మీరు L I C policy చేసుకుంటారు, ఆ వ్యక్తి ఏదైనా జరిగితే ఆ ఫ్యామిలీ చాలా సఫర్ అవుతారు. ఆ అమౌంట్ విత్డ్రా చేసుకుంటానికి చాలా హిందీ హెల్దీ ప్రాసెస్ ఉంటుంది. ఫ్యామిలీ సర్టిఫికెట్ అడుగుతారు. మళ్ళీ చాలా హెల్దీ ప్రాసెస్, తిరగ తిరగడానికి చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటారు. అందువల్ల ఎవరైతే పాలసీ కట్టారో వాళ్ళు ఖచ్చితంగా నామినీ చెక్ చేసుకోండి, స్పెల్లింగ్స్ చెక్ చేసుకోండి. అదే L I C పాలసీయే కాదు, మీ బ్యాంక్ అకౌంట్, మీ గోల్డ్ లాకర్ ఉంటే గోల్డ్ లాకరు, నెక్స్ట్ మీరు పోస్ట్ ఆఫీస్లో ఏమైనా డిపాజిట్స్ చేస్తే ఫిక్స్డ్ డిపాజిట్ కానీ ఆర్డీ కానీ చేస్తే కనుక వాటి నామినీ. మీకు వేరే మీరు ఒకవేళ ట్రేడింగ్ షేర్ మార్కెట్ కానీ మ్యూచువల్ ఫండ్స్ ఉంటే దానికి నామినీ. నామినీ అనేది మన ఏదైతే కష్ట మన కష్టార్జితం మన పిల్లలకి అందడానికి ఒక వారధి లాంటిది. ఆ వారధి కరెక్ట్గా ఉందో లేదో మనం చూసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా మనం రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఒకవేళ నామినీ కనుక కరెక్ట్గా లేకపోతే ఏదైతే కష్టార్జితం మన కష్టార్జితం మన పిల్లల్ని కష్టాల పాలు చేస్తుంది. మన కష్టార్జితం వాళ్ళకి అందాలని మనం తప్పించి ఎంతో కష్టపడతాం. కానీ అదే కష్టార్జితం నామినీ సరిగ్గా మెన్షన్ చేయకపోతే కనుక అదే వాళ్ళ పిల్లల్ని ఆ బ్యాంకులో ఆ ప్రాసెస్ చేసుకోవడానికి తిరగడం, L I C office చుట్టూరు తిరగడం, ఈ ప్రాసెస్ అనేది ఎక్కువైపోతుంది. అందువల్ల మనీ ట్రాన్సాక్షన్ సంబంధించిన మీ ఏ లావాదేవీలు ఉన్నా సరే ఖచ్చితంగా నామినీ చెక్ చేసుకోండి. నామినీ పేరు కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. అలాగే మీకు L I C సంబంధించి ఏ విధమైన సూచనలు సలహాలు కావాలన్నా సరే నా number six three zero two six four nine three nine seven. మీకు కొత్త పాలసీ వివరాలు కావాలన్నా, L I C సంబంధించి ఏ సూచనలు సలహాలు కావాలన్నా సరే నన్ను సంప్రదించాలి నన్ను సంప్రదించండి. Thank you.